హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaaschannel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, కామెంట్స్లో చాలామంది ఆడవాళ్ళు అడుగుతున్నారు. సో ఈ మధ్య కాలంలో మనం గోల్డ్ ఎప్పుడు కొనాలి, బంగారం ఎప్పుడు కొనాలి, వెండి ఎప్పుడు కొనాలి అనేది వీడియోస్ షేర్ చేస్తూ ఉంటాం కదా. సో దాని ప్రకారంగా ఆడవాళ్ళు ఎక్కువ మంది మెట్టెలు ఎప్పుడు, ఏ రోజుల్లో మెట్టెలు కొనుక్కోవాలి, ఏ రోజుల్లో కొనుక్కోకూడదు, అలాగే మెట్టెలు ఎప్పుడు ధరించాలి, ఎలా ధరించాలి, పెళ్ళైన వాళ్ళు 1 ఇయర్ లోపల ఎలాంటి మెట్టెలు ధరించాలి, ముఖ్యంగా అతి ముఖ్యంగా మన హిందూ సాంప్రదాయంలో బొట్టు, మంగళసూత్రం, మెట్టెలకు ప్రత్యేకమైన ప్రాధాన్యం ఉంటుంది. ఇది భర్త ఆయుష్కు సంబంధం ఉంటుంది కాబట్టి హిందూ ధర్మాన్ని పాటించే వాళ్ళందరూ కూడా ఎంతో సెంటిమెంట్గా ఈ వస్తువుల్ని యూజ్ చేస్తూ ఉంటాం. అంత పరమ పవిత్రమైన మెట్టల్ని, మంగళసూత్రాలన్నీ కూడా చాలా జాగ్రత్తగా మార్చుకుంటూ ఉంటారు. అలాగే దాని గురించి వీడియోలు కూడా షేర్ చేశాము. అలాగే మెట్టెలు ఎలా మార్చుకోవాలి అనేది ఈరోజు వీడియో. మెట్టెలు మార్చడంలో పాటించవలసిన అతి ముఖ్యమైన నియమాలు ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాము. ప్రతి ఇల్లాలకి ఉపయోగపడే వీడియో. సో మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaaschannel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaaschannel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. జ్యోతిష్యం ప్రకారం వెండి మెట్టెలు చంద్రునికి ప్రతీకగా చెప్తూ ఉంటారు. సో చంద్రుని బలం మనపై బాగా ఉండాలంటే కూడా వెండిని మనం అలంకరణ అనేది చేసుకుంటూ ఉంటాము. అది కూడా కాళ్ళకి ఎంత రిచ్ వాళ్ళైనా కూడా బంగారువి ధరించకూడదు. బంగారు మెట్టెలు కానీ, బంగారు గొలుసులు కానీ, బంగారు మెట్టెలు ధరించడం సో లక్ష్మీదేవిని అవమానించిన లెక్కలోకి వస్తుంది. మెట్టెలు కేవలం ఆభరణం మాత్రమే కాదు, ఇది సౌభాగ్యానికి సంకేతం కాబట్టి అత్యవసరం అనుకుంటే తప్ప కాళ్ళలో నుంచి మెట్టెలు అనేది తీయరాదు. సో మనం మెట్టెలు మార్చుకునే సమయంలో కూడా అంటే సమసిపోతూ ఉంటాయి కదా చాలా ఇయర్స్ అయిన తర్వాత, అలాంటప్పుడు మార్చుకునేటప్పుడు కూడా కొన్ని నియమాలు అనేది తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుంది. మంగళసూత్రం మార్చుకునేటప్పుడు ఎలా ఒక పసుపు తాడుని మెడలో అలంకరణ చేసుకొని మంగళసూత్రాన్ని తీసి మార్చుకుంటామో, మెట్టెలు మార్చుకునే సమయంలో కూడా మనం కాళ్ళకి ముందుగా ఒక పసుపు దారాన్ని, పసుపు ఒక 3 పోగులతో కానీ 5 పోగులతో కానీ దారాన్ని ఒక చిన్నగా కొద్దిగా, అంటే వేలు చిన్నగానే కదా ఉంటుంది, అంత దారాన్ని ఏర్పాటు చేసుకొని పసుపు రాసి దాన్ని మనం కాలుకి చుట్టుకొని తర్వాతే మనం మెట్టెలు అనేది తీయాలి. అంతేగాని మనకి అలాగే డైరెక్ట్గా మెట్టెలు అనేది తీసేయకూడదు. ఇది ప్రతి ఇల్లాలు కూడా గమనించాల్సిన విషయం. శాస్త్రీయంగా వెండి మెట్టెలు ధరించడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది అనేది శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే మనకి వెండి మెట్టెలు అనేది వెండి చంద్రునికి ప్రతీక కాబట్టి చంద్రుని బలం బాగా ఉంటే మనకి మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది.
ఇంకా మెట్టెలు లూజ్గా ఉన్న అశ్రద్ధగా వాటిని పోగొట్టుకుంటూ ఉంటారు. సో పట్టించుకోరు చాలామంది. అలా ఉండకూడదు, ఎందుకంటే ఇది సౌభాగ్యానికి సంకేతం కాబట్టి మెట్టెలు పోగొట్టుకోవడం భర్తకి అనారోగ్యాన్ని సూచిస్తుందని మనకి జ్యోతిష్య శాస్త్రాలు చెబుతాయి. ఇంకో విషయం, వెండి మెట్టెలే కదా అనేసి అది తక్కువ కాస్ట్కే వస్తుంది అని, సో అంటే అక్క చెల్లెళ్ళు కానీ ఇంకా ఇంట్లో ఉన్న బంధువులతో కానీ అలా మనం షేర్ చేసుకుంటూ ఉంటారు. డిజైన్స్ బాగుంటే సో ఈ మెట్టెలు నువ్వు వేసుకో, నువ్వు తీసుకో, నాకు ఇవ్వు అని ఇలా తీసుకుంటూ ఉంటారు. మెట్టెలు కానీ మంగళసూత్రాలకు సంబంధించినవి కానీ ఇలా ఒకరివి ఇంకొకరికి షేర్ చేసుకోకూడదు. అంతెందుకు, కుంకుమ ధారణ అనేది ప్రతి ఇల్లాలకి వేరువేరుగా కుంకుమ భరణిలో వేరుగా ఉంచుకోవాలి. సో ఇంట్లోనే ఆడవాళ్ళు ఎక్కువగా ఉన్నా కూడా ఒకరి ప్రతిరోజు ధారణ చేసే కుంకాన్ని ఇంకొకరికి ఇవ్వకూడదు అనేది కూడా శాస్త్రాన్ని చెబుతుంది. అంటే ఇంకా మెట్టెలు మంగళసూత్రాల విషయాల్లో ఇంకెంత జాగ్రత్త అనేది పాటించాలి కదా. ఎక్కువగా షేర్ చేసుకుంటే ఒకరి మెట్టెలు ఇంకొకరికి ఇస్తూ ఉంటే ఏమవుతుంది అంటే భర్త ధనాన్ని కోల్పోతాడు అనేది మనకి కొన్ని జ్యోతిష్య శాస్త్రాలు చెబుతున్నాయి. మెట్టెలు ఎక్కువగా శబ్దం రాకుండా ఉన్నవి వేసుకోవడమే శ్రేష్టం. అంటే ప్లెయిన్గా ఉన్న మెట్టెలు వేసుకోవాలి. ఇంకా చుట్ట మెట్టెలు వేసుకుంటూ ఉంటారు కొంతమంది, రెండు అంటే రింగ్స్ లాగా ఉన్నవి నార్మల్గా ఎక్కువ మంది వేసుకుంటూ ఉంటారు. చుట్ట మెట్టెలు ఎప్పుడు వేసుకోవాలి, రింగ్స్ లాగా ఉన్నవి ఎప్పుడు వేసుకోవాలంటే కొత్తగా పెళ్ళవుతుంది కదా, పెళ్ళికి చుట్ట మెట్టెలు వేసుకోవాలి. సో అవి కూడా మనకి 4 చుట్టులు లేదా 4 చుట్టులకు పైన ఉండేలాగా చూసుకోవాలి. అది పెళ్లి సమయంలో కొత్తగా పెళ్లి కూతుర్లకి ఇలాంటి వాళ్ళకి ఇలాంటి చుట్ట మెట్టెలు వేస్తూ ఉంటారు. అది కూడా కొత్తగా పెళ్ళైన వాళ్ళు ముఖ్యంగా ఎప్పుడు మెట్టెలు మార్చుకోవాలంటే కొంచెం మనకి 16 రోజుల పండుగ అనేది జరుగుతూ ఉంటుంది. వాళ్ళకి ఏదైనా పెళ్ళైనప్పుడు మెట్టెలు సరిగా షూటబుల్ కాకుండా ఉన్నట్లయితే ఆ లోపలే మార్చుకోవచ్చు. అలా కాకుండా మీకు బాగా షూటబుల్ అయింది అంటే మనకి ఏడాది లోపలే, అంటే మీకు పెళ్ళైన సంవత్సరం దాటక ముందే మెట్టెలు అనేది మార్చుకోవాలి. అంటే చుట్ట మెట్టెలు వేసింటారు, పెళ్లి మెట్టెలు ఉంటాయి కదా, వాటిని ఏడాది లోపల పుట్టింటి వాళ్ళే మేనమామ చేతుల మీదుగా ఈ మెట్టెల్ని మార్చుతూ ఉంటారు. అప్పుడు ఈ చుట్ట మెట్టెల్ని మార్చి దానికి ఇంకాస్త వెండి కలిపి దాన్ని 2 మెట్టెలుగా రెండు రెండు బొటన వేలికి పక్కన వేలు ఉంటుంది కదా, ఆ వేలుకు మాత్రమే మెట్టెలు ధారణ అనేది చేసుకోవాలి. సో ఇటువైపు కుడికాలకి 2, ఎడమ కాలకి 2, అలా మనం రెండు రెండు మెట్టెలు మాత్రమే వేసుకోవాలి. తర్వాత నార్మల్గా ప్రతి స్త్రీ కూడా వేసుకోవాల్సింది. అంతేగాని ప్రతి స్త్రీ కూడా తర్వాత సంవత్సరం తర్వాత చుట్ట మెట్టెలే వేసుకోవాలని లేదు. శ్రేష్టమైనది, శాస్త్రీయమైనది రింగుల్లాగా వచ్చే ప్లెయిన్గా ఉన్నవే శ్రేష్టం. అవి కూడా మనకి ఖచ్చితంగా 5 తులాల బరువు అనేది ఉండాలి. మెట్టెలు మనకు అన్నీ కూడా కలిపి కాళ్ళకు వేసుకునే మెట్టెలు పలచగా ఉండకూడదు. సో మెట్టెలు పలచగా ఉంటే సంసారం కూడా పలచగా అయిపోతుంది అనేది కూడా పెద్దవాళ్ళు చెప్పే మాట. ఇది చాలామంది నమ్ముతారు కూడా. మెట్టెలు ఎప్పుడు కూడా బరువుగా కనీసం 5 తులాల బరువు ఉండాలి. సో అలా చూసుకోవాలి. ఇక మెట్టెలు ఎప్పుడు కొనాలి, ఎప్పుడు మార్చుకోవాలని చాలామంది సందేహాలు అడుగుతున్నారు. ఎందుకంటే బంగారానికి సంబంధించిన వీడియోస్ అనేది షేర్ చేస్తూ ఉంటాం కాబట్టి ఆ టైంలో గోల్డ్కు బదులు వెండి ఇలాంటివి అవసరమైనవి తీసుకోవచ్చు కదా అని చాలామంది అడుగుతూ ఉంటారు. సో మనకి పుష్యమి నక్షత్రం అనేది గోల్డ్, మనము గోల్డ్ బిస్కెట్ రూపంలో ఇలా ఇంకా నగల రూపంలో కూడా కొనుక్కోవడం చాలా శ్రేష్టం. అలాగే మంగళసూత్రాలకు సంబంధించి వివాహానికి సంబంధించినవి కొనుక్కోపోవడమే చాలా చాలా మంచిది, కొనకూడదు కూడా. కాబట్టి ఆ సమయంలో కొనకూడదు. మీరు మెట్టెలు కొనుక్కోవాలి అనుకునే వాళ్ళందరూ కూడా, మార్చుకోవాలి అనుకునే వాళ్ళు అప్పుడప్పుడు మీ కాళ్ళ మెట్టెలు గమనిస్తూ ఉండండి. మనకి అవి పలుచబడుతున్నాయి అని మీకు డౌట్ వచ్చిందంటే ఒక మంచి రోజు చూసి మీరు వాటిని మార్చుకుంటూ ఉండాలి. బుధవారాల్లో కానీ గురువారాల్లో కానీ వాటితో కూడా దశమి పంచమి కలిసి వచ్చిందంటే ఇంకా చాలా శ్రేష్టమైన రోజు. ఆ రోజు మీకు చెప్పాం కదా ఆల్రెడీ, పసుపు తాడు ఒక 3 పోగులతో కానీ 5 పోగులతో కానీ పసుపు తాడు చిన్నగా తయారు చేసుకొని దాన్ని మీ కాలు వేలికి ఇక్కడైతే మీరు మెట్టెల ధారణ చేస్తారో ఆ వేలికి చుట్టి అంటే ముడి వేసుకుని తర్వాత మీరు మెట్టెల్ని తీసి మీరు మార్చుకోవచ్చు. మెట్టెలు మార్చి కొత్తవి తీసుకొని ఆ రోజే కూడా మీ భర్త చేతుల మీదుగానే వేసుకోవచ్చు. ఇంకా ఆచార్య దగ్గరికి వెళ్ళి మనకి మెట్టెలు అనేది కరెక్ట్గా సరిపోయేలాగా లూజ్గా ఉండకూడదు. ఎందుకంటే మెట్టెలు దారిపోకూడదు, పోగొట్టుకోకూడదు అనేది కూడా శాస్త్రం చెబుతోంది. కాబట్టి ఎప్పటికప్పుడు ఆచార్య దగ్గరికి వెళ్ళి మీకు అవి లూజుగా ఉన్నట్లయితే అప్పటికప్పుడే దాన్ని టైట్గా ఫిట్టింగ్ వచ్చేలాగా రెడీ చేసుకొని సో దాన్ని కూడా శాస్త్రీయంగా వాళ్ళ ఆశీర్వాదం అనేది కూడా తీసుకుంటూ ఉంటారు. వాళ్ళు మన కాళ్ళు పెట్టి మెట్టెలన్నీ కరెక్ట్గా సరిచేసి ఇస్తారు కాబట్టి వాళ్ళకు కూడా ఏదైనా తాంబూల వాయనం అనేది ఇవ్వాలి. ఇది మన సాంప్రదాయం. ఎందుకంటే మెట్టెలు కూడా మంగళసూత్రానికి ఉండే విలువ మెట్టెలకు ఉంటుంది కాబట్టి దీన్ని కూడా శాస్త్రీయబద్ధంగానే మార్చుకోవాలి, చూసుకోవాలి. ఏదో మీది అనుకోకుండా పోగొట్టుకున్నారు మెట్టెలు, అలాంటప్పుడు ఏం చేయాలంటే అలాంటప్పుడు వారాంతంలో లెక్క లేకుండా ఒక మంచి రోజు చూసి బుధవారం కానీ సోమవారం, ఇలా మనకి వీక్లీ డేస్ అనేది మారుతూనే ఉంటాయి కాబట్టి అలాంటి రోజుల్లో సోమవారం కానీ బుధవారం కానీ లేదంటే గురువారం కానీ ఈ రోజుల్లో వెళ్ళి మార్చుకొని సో సేమ్ ప్రాసెస్ మీరు దారాన్ని కట్టుకొని మార్చుకొని వేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? సో దీని గురించి చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఆడవాళ్ళు, అందుకే ఈ వీడియోని షేర్ చేశాను. ఇది ప్రతి ఒక్క ఇల్లాలకి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి అందరికీ కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. ఇంకా మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
సో సున్నిపిండి కోసం చాలా మంది ఆర్డర్స్ పెట్టుకుంటున్నారు. అందరికీ కూడా చాలా చాలా thank you. Already చిన్నపిల్లల కోసం చేసిన సున్నిపిండి మొత్తం అంతా కూడా ఫినిష్ అయింది. మళ్ళీ కూడా చాలా మంది ఆర్డర్స్ పెట్టుకుంటున్నారు. ఇప్పుడైతే మహారాణి సున్నిపిండి కోసం ఏర్పాట్లు చేస్తున్నాము. ఒక 2 డేస్లో అన్నీ కూడా రెడీ అయిపోతుంది. సో బ్యూటీ ఆయిల్ అనేది ప్రతి ఒక్కరు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా యూస్ చేయొచ్చు. Overall body, face and body అంతా కూడా అప్లై చేసుకొని ఈ సున్నిపిండితో వారానికి 2 సార్లు చేసుకున్నా చాలు. మీకు ఇక ఫుల్ బాడీ ఫేస్ అంతా ఒకే కలర్ ఉండాలి అనుకునే వాళ్ళు ఇలా చేసినట్లయితే మంచి గుడ్ రిజల్ట్ అనేది మీరే చూస్తారు. ఆర్గానిక్గా బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే ప్రతి ఒక్కరు కూడా పక్కనే ఉన్న నెంబర్ మా అబ్బాయి చేతన్ మీతో మాట్లాడతాడు. కాంటాక్ట్ చేసినట్లయితే లేదంటే మెసేజ్ పెట్టినట్లయితే మీ ఆర్డర్ అనేది బుకింగ్ అవుతుంది.